కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు నూతన చట్టాలు రాజ్యాంగ వ్యతిరేకంగాను అప్రజాస్వామికంగా ఉన్నాయని, నూతన చట్టాలను రద్దు చేసి పాత చట్టాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఆల్ ఇండియా లాయర్ యూనియన్ ఐలు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు.
రాజ్యాంగ విరుద్ధమైన నూతన క్రిమినల్ చట్టాలని రద్దు చేయాలి. రద్దు చేయాలి. సామాన్య మానవునికి అన్యాయం చేకూర్చే నూతన క్రిమినల్ చట్టాలని రద్దు చేయాలి. రద్దు చేయాలి. అప్రజాస్వామిక క్రిమినల్ చట్టాలని రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు నూతన క్రిమినల్ చట్టాలు కూడా రాజ్యాంగ విరుద్ధంగాని అప్రజాస్వామికంగా ఉన్నవి. వీటిల్ని రద్దు చేసి పాత చట్టాలని ఉంచాలని చెప్పేసి ఐలుగా మేము న్యాయవాదులు అందరూ, మహిళా న్యాయవాదులు అలాగే న్యాయవాదులు అందరూ కోరుతున్నాము. ఇప్పుడు తీసుకొచ్చిన కొత్త చట్టాల వల్ల సామాన్యులకి ఎటువంటి న్యాయం జరగదు. ఎందుకంటే పోలీసులకి విపరీతమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. పోలీసుల దగ్గరికి సామాన్యుడు వెళ్ళి న్యాయం తెచ్చుకోవాలి అంటే అందని ద్రాక్ష లాంటిదే. అందుకని చెప్పి ఈ చట్టాలని రద్దు చేసి పాత చట్టాలని ఉంచాలని చెప్పేసి ఐలుగా మేమందరం కోరుతున్నాం. ఈ చట్టాల వల్ల న్యాయవాదులకి ఎవరికి నష్టం ఏమీ జరగదు. సామాన్య ప్రజలకి ఒక కేసు పెట్టాలి అంటే కనుక పోలీస్ స్టేషన్ కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన తర్వాత గతంలో ఎఫ్ఐఆర్ అనేది వెంటనే ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన రోజే ఎఫ్ఐఆర్ రాయాలి. కానీ ఇప్పుడు ప్రైమరీ ఎంక్వైరీ చేసిన తర్వాత 14 రోజుల వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయక్కర్లేదని చెప్పేసి ఇప్పుడు నూతన చట్టం చెప్తుంది. 14 రోజుల తర్వాత అయినా వాళ్ళకి అది నిజము అనిపిస్తేనే ఎఫ్ఐఆర్ రాయాలి తప్ప ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఏమీ లేదు. అలాగే డిప్యూటీ డిఎస్పీ ఎవరైతే ఉన్నారో అధికారి, డిఎస్పీ చెప్తే మాత్రం ఎఫ్ఐఆర్ వెంటనే నమోదు చేయొచ్చు. కానీ సామాన్యుడు ఎవరైనా సరే డిఎస్పీ దగ్గరికి వెళ్ళి మాకు అన్యాయం జరిగింది, మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్తే కనుక వాళ్ళకి సామాన్యులకి ఎవరికి కూడా సహకరించని పరిస్థితి. ఇది ఏదైనా అధికార పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళకి కంప్లైంట్ పెడితే వాళ్ళకైతే సపోర్ట్ గా ఉంటారు తప్ప సామాన్య వ్యక్తులకి, ప్రజలకి ఎవరికి కూడా న్యాయం జరగదు. అలాగే మనం ఈ ప్రభుత్వాన్ని ఏదైనా ప్రభుత్వం వ్యతిరేకంగా మనం ప్రశ్నిస్తే దాని మీద కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది. మనకి మాట్లాడే హక్కును కూడా ఈ చట్టాలు తీసేసాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.